దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది నా దేవుని యొక్క లేఖనాల్లో నుంచి యేసు క్రీస్తు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు, ఆయన ఎందుకు చనిపోయాడన్న విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. కనుక ఈ శ్రమల ధ్యానాల్లో ఈ రోజున మరొక అంశాన్ని మనం చూసినట్లయితే, యేసు ప్రభు వారు ఎందుకు ఈ లోకంలోనికి వచ్చి ఆయన చనిపోయారంటే, అపోస్తలుడైనటువంటి పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం మందు పదిహేడవ వచనంలో ఒక చక్కటి మాట ఆయన మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నారు.
మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన యెడల క్రీస్తుతోడి వారసులము.
మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తుతోటి వారసులము అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఇక్కడ పౌలు గారు ఏం చెప్తున్నారంటే, యేసు క్రీస్తు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చారంటే మనలను దేవుని యొక్క పిల్లలుగా చేయటానికి, దేవుని యొక్క వారసులుగా చేయటానికి. అందుకని ఏమన్నాడు, ఆయన మన కొరకు శ్రమ పొందాడు కనుక మనము కూడా ఆయనతో శ్రమ పొంది మన జీవితాల్లో మనము క్రీస్తుతోటి వారసులము చేయబడటానికి ఆయన లోకానికి వచ్చాడు అని చెప్తా వచ్చాడన్నమాట. యేసు క్రీస్తు వారు దేవుని కుమారుడని పిలువబడుతూ వచ్చారు. ఆయన పరలోకాన్ని విడిచి భూమి మీదకి వచ్చాడు. ఎందుకంటే తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి, మానవుల యొక్క రక్షణ విమోచన కలిగించటానికి, పాప క్షమాపణ కలిగించి వారి నిమిత్తము ఆ రక్తాన్ని కార్చడానికి లోకంలోకి వచ్చాడని అనేక విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. అయితే ఈ దినాన దేవుని యొక్క పిల్లలుగా చేయటానికి, దేవుని వారసులుగా చేయటానికి ఆదాము అవ్వలనేవారు దేవుని పిల్లలు అని రాయబడింది. వారి నుంచి అందరం కూడా దేవుని పిల్లలమే, కానీ ఇప్పుడు ఏమయ్యామంటే దూరస్తులమైపోయాము, శత్రువులం అయిపోయాము. కనుక ఆ శత్రువుల్ని, దూరస్తులైనటువంటి వారందరినీ కూడా ఆయన ఇప్పుడు దేవునితో కలపాలని ఆయన మన కొరకు చనిపోయాడని చెప్పారు. దేవునితో కలిపిన తర్వాత ఇప్పుడు ఏం చేయబడాలి? దేవుని కుమారులుగా చేయబడాలి, దేవుని యొక్క వారసులుగా చేయబడాలి. వాస్తవానికి మనము దేవుడు యేసు ప్రభువారు చెప్పినటువంటి ఆ ఉపమానంలో తప్పిపోయిన కుమారుడు విషయంలో ఆ తండ్రి ఏం చేస్తాడు? ఆ పిల్లవాడు మొట్టమొదట తనకు రావాల్సినటువంటి ఆ వాటా అంతా తీసుకుని వెళ్ళిపోయి వాడు పాడైపోయాడు. కానీ వాడు తిరిగి వెనక్కి వచ్చిన తర్వాత తండ్రి ఏం చేశాడు? వాడిని వారసుడుగా చేసుకున్నాడు. మరలా వాడికి కుమారత్వాన్ని ఇచ్చాడు. వాడిని శుద్ధి చేసి అంతా కూడా మరి బా ఆ యొక్క పవిత్రపరిచిన తర్వాత విందు చేసి, వీడు నా కుమారుడు తప్పిపోయాడు, తిరిగి దొరికాడు, చచ్చిపోయాడు, తిరిగి బ్రతికాడు అని చెప్పి అందరికీ మళ్ళా ఆ యొక్క ఇంటిలో వారసుడుగా లేదా అతని కుమారుడుగా ఆ యొక్క తప్పిపోయినటువంటి వాడిని ఆ తండ్రి అందరికీ అనౌన్స్ చేశాడు. అదే ప్రకారం ఇక్కడ యేసుక్రీస్తు వారు కూడా మనము దేవుని పిల్లలమే, కానీ ఇప్పుడు ఏమయ్యాము? ఆ తప్పిపోయిన కుమారులాగా మనము కూడా తప్పిపోయాము, పాపంలో పడిపోయాము. సమస్తమైనటువంటి రోత అనేది మనల్ని అంటి ఉంది. ఆ యొక్క అంటినటువంటి రోతంతటిని కూడా ఆయన తీసివేయడానికి ఆయన రక్తాన్ని కార్చి ఆ రక్తంతో మనల్ని కడిగి శుద్ధులుగా చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేశాడంటే మనల్ని నీతిమంతులుగాను పరిశుద్ధులుగాను చేసి మహిమలోనికి తీసుకొని వచ్చి ఆయన పిల్లలని చెప్పాడు. అంతవరకు బాగానే ఉంది. ఆయన ఎవరైతే అంగీకరిస్తారో ఆయన మరి యోహాను సువార్త మొదటి అధ్యాయంలో చెప్పినట్టుగా పన్నెండవ వచనంలో తనందరూ అంగీకరిస్తారో వారందరూ కూడా ఆయన పిల్లలగటానికి అధికారం ఇచ్చాడని చెప్పాడు. అలాగే ఇదే రోమపత్రిక ఎనిమిదో అధ్యాయంలో పద్నాలుగో వచనం ఏమన్నాడు? దేవుని ఆత్మచేత ఎందరైతే నడిపించబడతారో వారందరూ కూడా దేవుని కుమారుడై ఉన్నారని చెప్పాడు.
దేవుని కుమారులై.
అయితే ఇప్పుడు కుమారులని చెప్పడం కాదు, కుమారులని చెప్పిన తర్వాత ఏం చేశాడంట? వారసత్వాన్ని ఇవ్వాలనుకున్నాడు. వాస్తవానికి ఏమనాలి? నువ్వు వాటా తీసుకుని వెళ్ళిపోయావరా, నీ వాటా లేదు అన్నాడు. పెద్దవాడు ఏమన్నాడు వచ్చినాక తండ్రితో, వాడి వాటా అంతా తీసుకుని వెళ్ళిపోయి వాడు పాడు చేసుకున్నాడు కనుక ఇప్పుడు వాడికి వాటా అనేది లేదు అని చెప్పాడు. కానీ తండ్రి ఏమంటున్నాడు ఇక్కడ? వారసుడుగా చేసుకుంటున్నానని చెప్తున్నాడు. వాడిని కుమారుడుగాను వారసుడుగాను అనేకులకి పరిచయం చేశాడు మళ్ళా. అందుకొరకే ఇక్కడ మనం కూడా ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే యేసు ప్రభువారు ఆయన ఆయన మన కొరకు శ్రమపడ్డాడు కనుక ఆయన శ్రమపడిన తర్వాత ఆయన కూడా మన నిమిత్తము ఈ భూలోకానికి వచ్చిన వాడే మన కొరకు చనిపోయి ఆయన తిరిగి లేచి ఏం చేస్తాడంటే మనలను ఆయనతో పాటు వారసులుగా చేయటానికి ఆయన శ్రమ పొందాడు అని ఇక్కడ పౌలు గారు చెప్తా వచ్చారు. ఈ మాట పౌలు గారు మాత్రమే చెప్పలేదు, కానీ మనం యోహాను సువార్తలో మనం చూస్తూ ఉంటే పదకొండవ అధ్యాయం మందు యాభయో వచ్చిన దగ్గర నుంచి యాభై రెండు వచ్చిన వరకు కూడా అక్కడ యేసు ప్రభువారు ఎదుటిగా మరి అక్కడ ఆ దినాల్లో ఉన్నటువంటి ప్రధాన యాజకుడు మాట్లాడుతున్నటువంటి మాటలు మనకి అర్థం అవుతూ ఉంటాయి. ఇక్కడ
మన జనమంతయు నశింపకుండునట్లు ఒక మనుష్యుడు ప్రజల కొరకు చనిపోవుట మీకు యుక్తమని మీరు ఆలోచించుకొనుడు అని వారితో చెప్పెను.
మన జనమంతయు శిక్షింపకుండునట్లు ఒక మనుష్యుడు ప్రజల కొరకు చనిపోవుట మీకు యుక్తమని మీరు ఆలోచించుకొనుడి అని వారితో చెప్పెను.
తనంతట తానే ఇలాగ చెప్పలేదు, కానీ ఆ సంవత్సరము ప్రధాన యాజకుడై ఉండెను గనుక
తనంతట తానే ఇలాగూ చెప్పలేదు, కానీ ఆ సంవత్సరము ప్రధాన యాజకుడై ఉండెను కనుక యేసు ఆ జనము కొరకును ఆ ఆ జనము కొరకు మాత్రమే కాక చెదిరిపోయిన దేవుని పిల్లలను ఏకముగా సమకూర్చుటకును చావనై ఉన్నాడని ప్రకటించను, ప్రవచించను అని చెప్తున్నాడు.
యేసు ఆ జనము కొరకును ఆ జనము కొరకు మాత్రమే కాక చెదరిపోయిన దేవుని పిల్లలను ఏకముగా చావనై ఉన్నాడని ప్రవచించెను.
ఏం చేశాడంట? ఎవరు ప్రవచించారు ఇక్కడ? ఆ దినాల్లో ఉన్నటువంటి ప్రధాన యాజకుడుగా ఉన్నటువంటి కయప ప్రకటించాడట. ఆయన ప్రవచించాడట. ప్రకటన కాదు, ప్రవచనం. ప్రవచనం అంటే ఏంటి? ప్రవచనం అంటే దేవుని దగ్గర నుంచి వచ్చింది కదా. ఆయన ఆ దినాల్లో యాజకుడుగా, ప్రధాన యాజకుడుగా ఉన్నాడు. ఆయన ద్వారా ప్రవచించబడిందంటే దేవుడు ఆయన నోట్లోంచి ఆ పాటని పలికించాడు. ఎందుకు పలికించాడట? ఆ జనుల కొరకు ఒకడు చనిపోవటం మంచిది, అందరు చచ్చిపోవటం కంటే ఒకడు చచ్చిపోవటం మంచిది కనుక అలాగ చనిపోయేవాడు ఈయన అయితే ఏమైందని ఏం చెప్తున్నాడు? అందరి కొరకు ఆయన చనిపోవటము మంచిదని ఎరిగి చెదరిపోయినటువంటి ఇశ్రాయేల్ అందరినీ, తన ఇంటి వారందరినీ కూడా సమకూర్చడానికి ఆయన మరణము పొందుట మంచిది అని కయప ప్రవచించాడు. అంటే దేవుని దగ్గర నుంచి వాక్కు అతని నోట్లోనికి వచ్చింది, అతను ప్రవచించాడు. అందుకొరకు ఆయన శ్రమపడి ఏం చేస్తాడంట? చెదరిపోయినటువంటి వారందరూ కూడా సమకూర్చడానికి, చెదరిపోయిన ఇశ్రాయేల్ ఇంటి వారు మాత్రమే కాదు కానీ లోకంలో ఉన్నటువంటి చెదరిపోయిన సమస్తమైనటువంటి జనాంగాన్ని సమకూర్చడానికి, వారిని కుమారులుగా తీసుకురావటానికి, వారిని వారసులుగా చేయటానికి ఆయన శ్రమ పొందాడు, మరణించాడు అని చెప్తున్నమాట. అది మన కొరకే అని ఇక్కడ పౌలు గారు తేటగా మనకు సెలవిచ్చాడు. ఆయన యొక్క వారసత్వాన్ని పొందటానికి, దేవుని యొక్క వారసులుగా మనము చేయబట్టానికి, దేవుని వారసులుగా మనం చేయబట్టానికి అంటున్నాడు. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రికలో కూడా మొదటి అధ్యాయమందు నాలుగు ఐదు వచనాలు మనం చూస్తూ ఉంటే,
అనగా తన ప్రియునియందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమైన ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను.
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసు క్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులుగాను నిర్దోషులమై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. హల్లెలూయా. ఏం చెప్పాడండి ఇక్కడ? ఆయన తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించేటువంటి ఆ కృపా మహిమకు కీర్తి కలిగేటట్లుగా మన జీవితాల్లో క్రీస్తు యేసు ద్వారా తనకు కుమారుడుగా స్వీకరించడానికి, ఎవరికి? దేవుడు తన మనలందరినీ కూడా తిరిగి కుమారుడుగా స్వీకరించాలనుకున్నాడు. కారణం ఏంటి? ఆదామును కుమారుడుగా సృజించాడు.
పాపం చేసి బయటికి తోలివేయబడ్డాడు. ఇప్పుడు మరలా ఆదాము యొక్క పాపం అందరి మీదకి వచ్చి అందరూ పాపం చేసి దేవుడిచ్చే మహిమను పొందలేక అందరూ పాడైపోయారు. కనుక వాళ్ళకి కుమారత్వం అనేది పోయింది. ఒకసారి ఇంట్లోంచి బయటకు తోలేసిన తర్వాత వాడు చచ్చాడో బతికాడో నాకెందుకు, వాడు నా కొడుకు కాదంటారు కదా. ఇప్పుడు అదే పరిస్థితి వచ్చింది. కానీ ఇప్పుడు మరలా కుమారత్వాన్ని ఇయ్యాలనుకుంటున్నాడు కనుక వాళ్ళు కుమారులుగా చేయాలంటే ఏం కావాలి? వాళ్ళని శుద్ధి చేయాలి, వాళ్ళని పవిత్రపరచాలి, నీతిమంతులుగా చేయాలి, వాళ్ళ జీవితాలకి ఏం చేయాలంట? మహిమలోనికి తేవాలి. దానికోసము ఆయన కుమారుడైనటువంటి యేసు క్రీస్తు వారిని పంపించి ఆయన ద్వారా సంపడి ఆయన ద్వారా మరణానికి అప్పగించి ఆయన్ని ఆయన దయా సంకల్పము చొప్పున, ఎవరి యొక్క దయా? దేవుని యొక్క దయా సంకల్పం చొప్పున మనము ఆయన యొక్క సన్నిధిలోనికి తేవాలని ఇప్పుడు కుమారులుగా మనల్ని స్వీకరించడానికి మనల్ని ముందుగా ఎరిగాడట. ఎరిగిన వారిని ఏం చేశాడంట? పిలిచాడట. పిలిచిన వారిని ఏం చేశాడంట? శుద్ధులుగా చేశాడట. శుద్ధులుగా చేసిన వారిని నిర్దోషులుగా చేశాడట. వాళ్ళని అలా చేసి ఏం చేశాడంటే, మరి జగత్తుకి పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన మనలను క్రీస్తులో ఏర్పాటు చేసుకున్నాడు అంటున్నాడు. క్రీస్తులో మనలను వారసులుగా తీసుకుని రాబోతున్నాడు, కుమారులుగా తీసుకురాబోతున్నాడు. ఇప్పుడు మనందరం కూడా ప్రభువుతో పాటుగా, అంటే క్రీస్తుతో పాటుగా దేవుని యొక్క కుమారులమి, దేవుని యొక్క వారసులమి అని జ్ఞాపకం చేస్తున్నాం. ఆ వారసత్వాన్ని మరలా మనకు ఇవ్వటానికి దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని లోకానికి పంపించి ఆయనను శ్రమపరిచాడు అని జ్ఞాపకం చేస్తున్నాడు. అదే మాటల్ని పౌలు గారే మాట్లాడుతూ రెండవ కొరింథీయులకు రాసిన పత్రికలో ఆరో అధ్యాయమందు పద్దెనిమిదో వచనంలో మాట్లాడుతూ అక్కడ అంటున్నాడు కదా.
దేవుని ఆలయమునకు
రెండవ కొరింథీ పత్రిక ఆరో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో మనము దేవుని ఆలయమునకు విగ్రహముతో పొత్తేమని చెప్పినాక మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నామనియు, అందుకు దేవుడు ఇలాగ చెప్తా వచ్చాడు. ఏం చెప్తున్నా అంట? నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడునై ఉందును, వారు నాకు ప్రజలై ఉందురు.
వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకంగా ఉండుడి.
కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకూడని ప్రభువు చెప్పుచున్నాడు.
అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభువు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మును చేర్చుకొందును, మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులను కుమార్తెలునై ఉందురు అని సర్వశక్తిగల ప్రభువు చెప్పుచున్నాడు.
మరియు నేను మిమ్మును చేర్చుకొందును, మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులను కుమార్తెలనై ఉందురని సర్వశక్తి గల ప్రభువు చెప్పుచున్నాడు. హల్లెలూయా. ఏం చెప్పాడు? సర్వశక్తి కలిగినటువంటి ప్రభువు, ఇదిగో మీరు నాకు కుమారులు కుమార్తెలై ఉంటారు, నేను మీకు ప్రభువునై ఉంటాను. మీరు నాకు కుమారులుగా ఉంటారు, నేను మీకు తండ్రినై ఉంటాను. మీరు నాకు ప్రజలుగా ఉంటారు కాబట్టి నేను మీకు తండ్రిగాను దేవుడుగాను మీ మధ్యలో ఉంటాను అని చెప్పి వాళ్ళు ఏం చెప్తారంటే ఆ అపవిత్రాంతను కూడా తీసివేసుకొని ప్రత్యేకంగా ఉండి ఆయన యొక్క సన్నిధిలో ఆయన కుమారులుగా కుమార్తెలుగా మనం ఉండటానికి యేసుక్రీస్తు వారిని ఆయన పంపించి ఆయన ద్వారా మన జీవితాలకి కావలసినటువంటి ఆ యొక్క కుమారత్వాన్ని ఆయన అనుగ్రహించడానికి దేవుడు ఆయన సంకల్పాన్ని మన ఎడల చూపించాడు. అందుకొరకే నేను మీకు తండ్రినై ఉంటాను, మీరు నాకు కుమారులై కుమార్తెలై ఉంటారు అని చెప్తున్నాడు. ప్రజలుగా ఉంటారు కనుక నేను మీకు దేవుడుగా ఉంటానని చెప్తున్నాడు. ఇప్పుడు మనం అందరం ఎవరమాట? ఆయన కుమారులు కుమార్తెలు. ఎలాగ ఆయన కుమారులు కుమార్తెలమయ్యాం మనం? ఇప్పుడు యేసుక్రీస్తు వారు వచ్చి మన కొరకు శ్రమపడి, ఆయన బాధపడి, కొట్టబడి, గాయాలు చేయబడి, రక్తాన్ని కార్చి, ఆ శరీరం అంతా కూడా చీల్చుకొని ప్రాణాన్ని క్రయధనంగా ఇచ్చి ఆ రక్తంతో మనల్ని కడిగాడు కనుక ఇప్పుడు మనము ఆయన కుమారులుగా కుమార్తెలుగా చేయబడుతున్నాము. ఆయన కుమారులుగా కుమార్తెలుగా చేయబడుతున్నాము కనుక ఆయన మనకిప్పుడు తండ్రిగా ఉంటాడు అని చెప్తున్నాడు. ఆయన ఇప్పుడు మనకు తండ్రిగా ఉంటాడు. అందుకొరకే యేసుక్రీస్తు వారిని లోకానికి పంపి ఆయన ద్వారా మనము దేవుని పిల్లలముగా, దేవుని యొక్క మరి వారసులుగా ఆయనతో పాటుగా, ఆయన వారసుడు కదా యేసుక్రీస్తు వారు ఎవరని చెప్పాడు? ఆయన ప్రియకుమారుడని దేవుడు పరలోకంలోంచి చాలాసార్లు ఆయన వాక్కును పంపాడు. ఆ వాక్కు చాలామంది కొంతమంది వినపడింది. ఆయన కూడా ఇదిగో నా గురించి చెప్తున్నాడు తండ్రి అని చెప్పాడు ప్రభువారు కూడా. ఈయన నా ప్రియకుమారుడు, ఆయన మాట మీరు వినండి అని చెప్పాడు. ఆయన మాట మీరు వింటే ఏమవుతారు? మీరు కూడా ఆయనతో పాటు శ్రమపడితే, ఆయనతో పాటు పాపానికి చనిపోతే మిమ్మల్ని నేను నీతికి నేను లేపుతాను, పరిశుద్ధతకు నేను లేపుతాను, జీవం కొరకు నేను లేపుతాను. లేపిన తర్వాత ఏమవుతుందంటే మీరు మిమ్మల్ని నేను మరలా నా కుమారులుగా కుమార్తెలుగా నేను స్వీకరించబోతున్నాను. కనుక దాని కొరకు మీరు ఏం చేయమంటున్నారంటే ఆయనతో మీరు శ్రమపడండి అని చెప్తున్నాను. ఆయనతో శ్రమపడాలంటే ఆయన ఎప్పుడో మనకంటే ముందుగా రెండు వేల సంవత్సరాల క్రితం మన కొరకు శ్రమపడ్డాడు, కొట్టబడ్డాడు, రక్తం కార్చాడు, చనిపోయాడు, తిరిగి లేచాడు. అయితే ఇప్పుడు మనమందరం కూడా అదే పౌలు గారు రోమపత్రికలో చెప్పినట్లుగా ఆయనతో పాటు పాపమునకు మనము పాతి పెట్టబడ్డాము. ఆయనతో పాటు పాపమునకు మనం పాతి పెట్టబడ్డాము. ఆయనతో పాటు మన యొక్క ప్రాచీన స్వభావము సిలువకు కొట్టబడిందన్నాడు.
మనం కూడా సిలువు కొట్టబడ్డామట. కనుక ఆయనతో పాటు మనం శ్రమ పడితే ఆయనతో పాటు లెగుస్తాము. ఆయనతో పాటు లేచినట్లయితే ఆయన కుమారుడు కనుక మనము కూడా ఆయన కుమారులుగా కుమార్తెలుగా చేయబడతాము. ఆయన కుమారులుగా కుమార్తెలుగా చేయబడ్డామంటే ఆయన వారసులు కనుక మనము కూడా వారసులు. ఈరోజు ఎక్కడ చూసినా ఈ తగులు అయిపోతున్నాయి, వారసత్వం తగులు. అది తండ్రులు పెద్దోళ్ళు ఎవడో కాస్త భూమో డబ్బులో సంపాదించి వదిలిపెట్టి వెళ్ళిపోయాడు అనుకోండి, దానికోసం తన్నుకున్నాడు, మేము వారసులు మేము వారసులు. ఇప్పుడు దేవుడు మనకు పరలోకాన్ని ఇచ్చాడు. ఆ పరలోకం కొరకు ఆయన కుమారుడుగా ఏర్పాటు చేసుకుంటుండే ఆదాము అవ్వలు పాడైపోయారు కనుక మరలా వాళ్ళని తీసుకురావడానికి ఆయన కుమారుడు యేసుక్రీస్తు వారిని, అంటే ఆయనే కుమారుడు లోకానికి వచ్చి ఆయన శ్రమపడి తిరిగి లేచిన వాడై ఆయనతో ఎవరైతే శ్రమ పడతారో, ఆయనతో ఎవరైతే ఆయన రక్తం కిందకు వస్తారో, ఆయన చేత శుద్ధి చేయబడి నీతిమంతులుగా చేయబడి మహిమలోకి తీసుకొని వచ్చి ఆయన దగ్గర నిలబెట్టగలిగేటువంటి ఆ భాగ్యాన్ని పొందగలుగుతారు. వారందరినీ కూడా మరలా కుమారులుగా కుమార్తెలుగా చేయబోతా ఉన్నాడు. అందుకొరకే ఇప్పుడు మనము దేవుని యొక్క కుమారులము కుమార్తెలము అలాగ చేయటానికి ఆయన మన కొరకు శ్రమపడ్డాడు. అదే మాటల్ని పౌలు గారే గలతీయులకు రాసిన పత్రికలో మూడో అధ్యాయంలో ఇరవై తొమ్మిదో వచనంలో మాట్లాడుతూ చెప్తున్నాడు కదా. గలతీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో, మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు.
మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు.
హల్లెలూయా. ఏమన్నాడు? మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షాన అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు. ఇప్పుడు వారసులు అంటే ఎవరయ్యా అంటే ఇశ్రాయేలీలే అని చెప్పాడు దేవుడు పాత నిబంధనలో. అబ్రహాముకి పుట్టిన ఇస్సాకు, ఇస్సాకు ద్వారా యాకోబు, యాకోబు ద్వారా పన్నెండు గోత్రాలు వచ్చి వాళ్ళందరూ కూడా దేవుడు ఇశ్రాయేలుగా చేసుకున్నాడు. అయితే వాళ్ళందరూ కూడా నా స్వాస్థ్యం అని దేవుడు చెప్పాడు. వాళ్ళంతా ఎవరంటే భూ సంబంధమైన వారు, శరీర సంబంధమైన వారు. అందుకని అబ్రహాంకి దేవుడు ఏం చెప్పాడు? బయటకు తీసుకెళ్ళి పిల్లలు లేనప్పుడు ఆకాశాన్ని చూపించి ఆకాశ నక్షత్రాలాగా నీ సంతానం చేస్తాడు. ఆ యొక్క సముద్రపు ఇసుకను చూపించి ఇదిగో సముద్రపు ఇసుకలాగా మిమ్మల్ని నేను నా కుమారుడుగా సంతానాన్ని ఇస్తానని చెప్పాడు. భూ సంబంధమైనటువంటి ఇసుక రేణువులాగా సంతానాన్ని, అలాగే ఆకాశపు నక్షత్రాలలాగా ఆ సంతానాన్ని ఆయన ఆత్మ సంబంధమైన సంతానాన్ని ఇస్తానని అబ్రహాంకి దేవుడు చెప్పాడు. అలాగే ఇప్పుడు మనం అందరం కూడా ఇశ్రాయేలు మాత్రమే నా ప్రజలు, నా స్వాస్థ్యమని దేవుడు ఆ దినాన్ని చెప్పాడు. కానీ ఈ రోజున అబ్రహాం ద్వారా మనమందరం కూడా ఆయన పిల్లలమే చెప్తున్నాడు. కారణం ఏంటంటే మనమందరం కూడా నూతనమైనటువంటి ఇశ్రాయేలుమే, మనమందరం కూడా ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలుమని దేవుని వాక్యంలో మనం జ్ఞాపకం చేస్తున్నాం. అందువల్ల మనం ఇప్పుడు అబ్రహాంకు దేవుడిచ్చిన వాగ్దానములో వారసులంగా చేయబడుతున్నాము. ఆ వారసత్వాన్ని పొందటానికే ఇప్పుడు మనం అందరం కూడా ఆయనతో శ్రమపడి ఆయనతో మనం లేచిన వారమై ఉండటానికి ఆయన మన కొరకు శ్రమపడ్డాడు, ఆయన మన కొరకు చనిపోయి తిరిగి లేచాడు అని జ్ఞాపకం చేస్తున్నాడు. అదే గలతీ పత్రికలో నాలుగో అధ్యాయంలో ఏడో వచనంలో మనం గమనిస్తే అక్కడ చెప్తున్నాడు కదా, కాబట్టి నీవిక దాసుడవు కావు కావు కుమారుడవే, కుమారుడు అయితే దేవుని ద్వారా వారసుడవు.
కాబట్టి నీవిక దాసుడవు కావు, కుమారుడవే. కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడవు.
హల్లెలూయా. ఏమన్నా అండి? నీవు కాబట్టి నీ యొక్క దాసుడవు కావు. నువ్వు దాసుడు కావు. ఎందుకు? ఇప్పుడు దాకా పాపానికి దాసుడు అయిపోయావు. ఇప్పుడు పాపంలోంచి ఏం చేశాడు? మనల్ని విడిపించాడు. పాపం యొక్క బంధకాల్లోంచి బయటకు తీసుకుని వచ్చాడు. ధర్మశాస్త్రం యొక్క కాడి కింద నుంచి బయటకు తెచ్చాడు. కాబట్టి మనం ఇప్పుడు ఎవరమయ్యా అంటే ఇప్పుడు దాసులంగా లేము. ఎందుకంటే గలతీ పత్రికలో ఆరో అధ్యాయంలో ఐదో అధ్యాయంలో మొదటి వచనం చెప్పినట్లుగా ఏమన్నాడు? ఇదిగో ఈ స్వాతంత్రము దేవుడే యేసుక్రీస్తు వారే మనకి ఇచ్చాడు. కాబట్టి ఆయన మనకి ఇచ్చాడు కనుక మీరు స్థిరులుగా నిలబడి మరలా దాస్యం అనే కాడి కింద చిక్కుకోవద్దు అని పౌలు గారే ఈ గలతీ ఐదు ఒకటిలో చెప్తా వచ్చాడు. కనుక ఇప్పుడు ఆ స్వాతంత్ర్యాన్ని, ఆ స్వేచ్ఛని ఇప్పుడు ఎవరు ఇచ్చాడు? క్రీస్తువే మనకి ఇచ్చాడు, యేసు ప్రభువారు మనకి ఇచ్చాడు. అందువల్ల ఏమన్నా అంటే మీరు ఇప్పుడు దాకా పాపానికి దాసులై ఉన్నారు, కానీ ఇప్పుడు నుంచి మీరు పాపానికి దాసులు కాదు. ఎందుకంటే పాపాన్ని నేను జయించాను, పాపం యొక్క బలాన్ని, ఆ యొక్క అధికారాన్ని నేను తీసివేశాను. కనుక మిమ్మల్ని బంధకంలో నుంచి విడుదల చేశాను, ఆ కాడి కింద నుంచి తప్పించాను. మీ యొక్క పాప జీవితాల్లో ఉన్నటువంటి ఆ మరణాన్ని నేను తీసివేసుకొని మీకు జీవాన్ని ఇచ్చాను. కనుక మీరు ఇంకా ఇప్పుడు దాసులు కారు. దాసులు కాబట్టి ఎవరంటున్నాడు? కుమారులే. మీరు దాసులు కాదు, కుమారులు. యేసు ప్రభువారు కూడా అదే మాట్లాడాడు, ఇక మీద నేను మిమ్మల్ని దాసులను పిలవక స్నేహితులను పిలుస్తానని చెప్పాడు. స్నేహితులను పిలుస్తాను. కనుక ఇప్పుడు మనమందరము కూడా కుమారులమే. కుమారులైతే దేవుని ద్వారా వారసులమై ఉన్నాము. హల్లెలూయా. కనుక ఈరోజు యేసుక్రీస్తు వారు ఎందుకు ఆయన శ్రమపడ్డారు, ఎందుకు ఆయన చనిపోయారు మన కొరకు మనం చూసినట్లయితే పౌలు గారు అనేకమైన విషయాలు మనకు జ్ఞాపకం చేసినట్లుగా ఆయన ఇక్కడికి వచ్చి ఆయన శ్రమపడటం ద్వారా, ఆయన మరణించడం ద్వారా మనము నీతిమంతులుగా చేయబడటం, పరిశుద్ధులుగా చేయబడటం, మహిమలోనికి తేబడటం, లేకపోతే దాస్యమైన కాడి నుంచి విడిపించటం, లేకపోతే మరి ఆ యొక్క పాప సంబంధమైన సమస్తమైనటువంటి దుర్నీతిలోంచి విడిపించటము, లేదంటే మనకున్నటువంటి సమస్తమైనటువంటి ఆ బంధకాన్ని తెంచివేయటం మాత్రమే కాదు.
దేవుని దగ్గరకు తీసుకురావటమే కాదు, దేవుని దగ్గరకు తెచ్చినాక ఏం చేశాడు? కుమారత్వాన్ని ఇచ్చాడు మనకి. ఆ కుమారత్వాన్ని ఇవ్వటం ద్వారా ఏమైంది? వారసత్వాన్ని పొందాం. ఇప్పుడు మనందరం కూడా తండ్రితో పా తండ్రి దగ్గర యేసుక్రీస్తు వారితో పాటు వారసులు అని చెప్తున్నాం. వారసులం అంటే ఆ తండ్రికి ఉన్నటువంటి ఆస్తికి పాలివారం అయి ఉన్నాము అని చెప్తున్నాం. ఆ తండ్రికి ఉన్న ఆస్తిలో మనందరం కూడా పాలివారం. అందుకని యేసుప్రభు అని చెప్పాడు, నా తండ్రి ఏంటో అనేక నివాసాలు స్థలం, నేను వెళ్ళి మీకోసం ఏం చేస్తానన్నాడు? స్థలం సిద్ధపరుస్తాను. మీకు అక్కడ స్థలం సిద్ధపరిచి నేను వచ్చి మరలా మిమ్మలను అక్కడ తీసుకువెళ్తాను. ఎందుకు? మనల్ని వారసులుగా చేశాడు కనుక ఎవడు స్వాస్థ్యం వాడికి ఇవ్వటానికి ఆయన మరలా రాబోతా ఉన్నాడు. అందుకే ఆయన శ్రమపడ్డాడు. కనుక క్రీస్తుతో పాటు మీరు శ్రమపడినట్లయితే మీరు కుమారులై ఉంటారు. కుమారత్వాన్ని పొందిన మీరందరూ కూడా ఇప్పుడు దేవునికి ఆయనతో పాటు క్రీస్తుతో పాటు వారసులు. ఆ వారసత్వాన్ని మనకు ఇవ్వటానికి దేవుడు మన కొరకు దాచిన ఆ యొక్క స్వాస్థ్యాన్ని, ఆ యొక్క ఆస్తిని మనకు ఇవ్వటానికి ఆయన ఈ లోకానికి వచ్చి మన కొరకు శ్రమపడి మరణించి కార్చిన రక్తంతో మనల్ని కడిగి మన జీవితాలకు కావలసిన సమస్తాన్ని అనుగ్రహించి ఇప్పుడు మనల్ని పైకి లేపి అంటున్నాడు. ఆయనతో శ్రమపడ్డాం కనుక ఆయనతో పాటు మనము లేపబడతాం. ఆయనతో లేపడ్డట్లయితే ఆయనతో పాటు మనము కుమారులమి, ఆయనతో పాటు కుమారులమైతే ఆయనతో పాటు వారసులమి. కనుక మనలను ఆయన వారసులుగా చేయటానికి యేసు ప్రభువారు లోకానికి వచ్చారు, శ్రమపడ్డారు, చనిపోయారు, తిరిగి లేచారు. కనుక ఇప్పుడు మనము దాసులము కాదు కానీ కుమారులమై ఉన్నాము. కుమారులమయ్యామంటే దేవుని యొక్క వారసులమై ఉన్నాము. ఆ వారసత్వాన్ని మనం పొందటానికి ప్రభు మన కొరకు లోకానికి వచ్చి చనిపోయి తిరిగి లేచాడు. కనుక ఆ ప్రభు యొక్క ఆ శ్రమలను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయనలో మనం అందరం కూడా మరి మనకిచ్చినటువంటి ఆ వారసత్వాన్ని బట్టి ప్రభువును మహిమపరుస్తూ ఆయన ఘనపరుస్తూ ఆయనలో మనం అందరం కూడా ముందుకు సాగి జీవిద్దాం. అలాంటి కృపా దేవుడు మనకు అనుగ్రహించేట్టుగా ప్రభు పాదాల దగ్గర మరి దేవుని దగ్గర ప్రార్థన చేసుకున్నాము.